Hi friends, welcome back to Poornimafamily channel. మేము డే వన్ ట్రిప్లో ఉంది ఊటీ వీడియోస్ అన్నీ కంప్లీట్ చేశానని చెప్పాను కదండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ చేసే ముందు లాస్ట్లోని నైట్ ఈ షాప్కి అయితే తీసుకొచ్చాను అనమాట ట్రావెల్స్ వాడు. ఫైనల్గా ఈ షాప్లోని ఐటమ్స్ మనకి ఊటీలోని ప్రత్యేకంగా ఏం కొనుక్కుంటే బాగుంటాయి అనేది ఇక్కడ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అన్నీ వినియండి, ఆ తర్వాత మీకు ఈ విషయం ఏంటనేది మీకు చెప్తాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మీరు ఇప్పుడు ఆన్ the వేలో మీరు ఇప్పుడు ఆన్ the వేలో చూస్తారు కదా పెద్ద పెద్ద చెట్టు, అదే జామాయిల్ చెట్టు.
ఆయిల్
అలా డ్రై లీఫ్ తయారు చేస్తారు జామాయిల్ అని. జలుబు వస్తుంది కదా, జలుబు, దగ్గు, తలనొప్పికి విక్స్ అలాగా అప్లై చేయాలో, వేడి నీళ్ళు పెట్టి ఆవిలో పెట్టాలో, ఫ్లోర్ వాషింగ్ అలా కూడా యూస్ చేయాలి. Vicks, Amrutanjan, Zandu balm, Tiger Balm, raw material. Green leaf లో తయారు చేస్తారు హీన్ ఆయిల్ అని. One side headache, migraine, sinus, asthma, wheezing, tonsil, dry cough, chest cold Vicks type apply చేయాలి, వేడి నీళ్ళు పెట్టి ఆవిలో పెట్టాలి. వేర్లో తయారు చేస్తారు నొప్పి, మోకాలు నొప్పులు, కాలు నొప్పులు, నడు నొప్పులు, అన్ని ఎక్సల నొప్పికి. నొప్పి ఎక్కువ అంటే డైరెక్ట్ అప్లై చేయాలి, నొప్పి తక్కువ అంటే కోకోనట్ ఆయిల్ కలిపి మసాజ్ చేయాలి. మూవ్ దొరికింది కదా, మూవ్ వాలిని పెయిన్ కిల్లర్ మొత్తం మీరే తయారు చేయాలి. ప్రిపరేషన్ ఒక్కటేనే, డ్రమ్ ఉంటుంది కదా, కెపాసిటీ త్రీ హండ్రెడ్ కేజీ, లోపలికి వన్ ఫిఫ్టీ కేజీ ఆకులు పెట్టి వన్ ఫిఫ్టీ లీటర్ వాటర్ పెట్టి కింద బాయిల్ చేయాలి. స్టీమ్ వస్తుంది, ఎక్కువ వేడికి వస్తుంది. కూల్ చేసానికి నార్మల్ కోల్డ్ వాటర్ కూల్ చేసి కింద ఆయిల్ వాటర్ డ్రాప్ డ్రాప్ వెయిట్ వచ్చింది. వాటర్కి వెయిట్ ఎక్కువ కదా, కింద ఆయిల్ వెయిట్ తక్కువ కదా, పైన వస్తుంది. ఫిల్టర్ చేసి లోపల ఫస్ట్ మీరు ఇక్కడ కంపెనీ సైడ్లో టూ త్రీ ఫ్లేవర్ టీ ఇస్తారు, వాళ్ళ తెలుగు తెలుసు, తెలుగులో చెప్పాలి, టీ తాగు. మీరు మాత్రం వెళ్ళండి, టీ తాగి చూడండి, మీకేం కావాలన్నా కూడా ఇక్కడ ట్రై చేయండి. நீங்க எப்படி வந்துருங்க தமிழ்ல சொல்லிடுறேன்,
சொல்ல முடியுதா?
நீங்க எல்லாருமே தமிழ்.
మీరందరూ తెలుగు కదా సార్? ఒకసారి ఇక్కడ రండి. ఎన్ని మెంబర్స్ ఉన్నారు సార్ మీరు? వాళ్ళు వస్తారా చెప్పడానికి? ఏం ప్రాబ్లం లేదు, ఒకసారి పెడతా చెప్తారంటే ఏ అనుచుడ్రాంగ్లా அவ்வளோ அவ்வளோதானே அவங்க. ఇది చూడండి, తీసుకోండి. ఇవి ఆర్గానిక్ గ్రీన్ టీ అంట. టేస్ట్ చూడండి, తర్వాత మసాలా టీ, చాక్లెట్ టీ వస్తాం.
అమ్మా నువ్వు చదువురా.
ఏరియా బాయ్ మేడం తీసుకోండి. ఇవి చూడండి, మీరు ఇప్పుడు తాగనదంటే గ్రీన్ టీ, దాని లోపల స్వీట్ గా ఉన్నది కదా, షుగర్ లేదు, హనీ లెమన్. గ్రీన్ టీలో హనీ లెమన్ యాడ్ చేసి తాగంటే వెయిట్ లాస్, కొలెస్ట్రాల్ మంచిది. వితౌట్ హనీ, వితౌట్ లెమన్ తాగంటే డయాబెటిక్స్, కిడ్నీ స్టోన్, థైరాయిడ్ కు బెస్ట్ మెడిసిన్. ఎలాగ తయారు చేశారంటే ఇవి ఆదు షుగర్ యాడ్ చేయొద్దు, మిల్క్ యాడ్ చేయొద్దు. ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ వాటర్ మంచి బాయిల్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయొచ్చు. ఇందులో ఒక స్పూన్ లీఫ్ పెట్టి ఇలాగ టెన్ మినిట్స్ మూసి పెట్టాలి. లీఫ్ ఓపెన్ అవుతుంది, కలర్ వచ్చింది. దాని తర్వాత ఫిల్టర్ చేసి తేనె నిమ్మకాయ పెట్టి తాగొచ్చు. ఇందుకు ఎక్స్పైర్ లేదు, మీరు ఎన్ని ఇయర్ కావాలంటే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మసాలా టీ ఇస్తాం, మసాలా టీ టేస్ట్ చూడండి. టమ్లర్ చేతిలో పెట్టండి. మసాలా టీ కూడా ఒక టమ్లర్.
గ్రీన్ టీయా ఇది? సేమ్ దానిలాగా ఉంది కదా.
ఏ இங்க ஆளே இல்லடா, இங்க ஆளே இல்லடா. ஏய் அந்த கைடு அந்த வண்டி பாண்டினா வண்டி సార్ ఒరే నిమిషం
இப்படி வந்துருங்க. எக்ஸ்கியூஸ் மீ, இப்படி வந்துருங்க, இப்படி டேஸ்ட் பண்ணி பாருங்க. சோட்டு நான் இதை எடுத்துக்கோங்க.
మీరు ఇప్పుడు తాగనంటే మసాలా టీ. మసాలా టీ లవంగాలు, మరియాలు, దాల్చిన చెక్క అన్ని మిక్స్.
கிரீன் டீ இதுல நாங்க லெமன் போட்டிருக்கோம்.
ఒక స్పూన్కు నలుగురు తాగొచ్చు.
ட்ரௌசினஸ் வராது, வாமிட்டிங் சென்சேஷன் இருக்கு.
ఎంత బాయిల్ చేసా అంత స్ట్రాంగ్ ఫ్లేవర్ వచ్చింది.
அதனால இது ஃபர்ஸ்ட் டேஸ்ட் பண்றேன்.
ఇది ఎలాగ యూజ్ చేశారంట, షుగర్ ఎలా ఒక్కసారి పెట్టారు చెప్పాం కదా, అందరూ ఏం చేశారు, వాటర్ లో బాయిల్ చేసిన తర్వాత పాల్లో కలుపుతారు కదా, అలాగ చేశారంట ఫ్లేవర్ రాలేదు.
நீ நினைக்கிற மாதிரி கசப்பெல்லாம் இருக்கு, எடுத்து வச்சுக்கோங்க. ஏன்னா வேற மசாலா டீ சாக்லேட் இதுலேயே கொடுப்போம். இது நீங்க வாங்கணும்லாம் கம்பல்சரி கிடையாது. ட்ரை பண்ணி பாருங்க, வேணும்னா வாங்கி
దానికి అన్ని ఒక్కసారి పెట్టి యూజ్ చేయాలి. ఒక స్పూన్కు నలుగురు తాగొచ్చు.
டீ வேணும் எடுத்துக்கோங்க.
ఇది మసాలా టీ.
இது நீங்க பர்ச்சேஸ் பண்ணணுன்றதெல்லாம் கம்பல்சரி கிடையாது.
నెక్స్ట్ చాక్లెట్ ఇస్తాం.
பாருங்க, வேணும்னா பர்ச்சேஸ் பண்ணிக்கோங்க. இது நீங்க கொதிக்க வைக்க கூடாது, பால் சேர்க்க கூடாது, சக்கரை போடக்கூடாது. தண்ணி நல்லா கொதிக்க வச்சிருங்க, பபுள்ஸ் எல்லாம் கொதிக்க வச்சுட்டு ஸ்டவ் ஆஃப் பண்ணிடுங்க. கிரீன் டீ லீவ் ஒரு அஞ்சு நிமிஷம்.
ఇప్పుడు తాగనదంటే చాక్లెట్ టీ.
இலையில இந்த மாதிரி ஓப்பனா விரிஞ்சிடும்.
చాక్లెట్ టీ మీద cocoa seeds mixing, Boost Bournvita వచ్చింది కదా, అలాగా సేమ్ టేస్ట్ దొరికింది.
இலையில இந்த மாதிரி ஓப்பன் ஆயிரும்.
ఇందులో కోకో సీడ్స్ మిక్స్ ఉన్నది.
நீங்க டேஸ்ட் பண்ணீங்கன்னா அந்த கலர் வரும். ஃபில்டர் பண்ணிட்டு உங்களுக்கு வெயிட் இல்லைன்னா துளசி, புதினா, ice cubes, வெல்லம் இருந்தால் அது கூட போட்டு ரெகுலரா கிரீன் டீ சாப்பிட்டீங்கன்னா cancer, diabetes, cholesterol, weight loss எல்லாத்துக்கும் பெஸ்ட் மெடிசன் கிரீன் டீ.
చూడండి, milk, tea powder, sugar అన్ని ఒక్కసారి పెట్టి యూజ్ చేయాలి. ఇవి కూడా అలాగే మోస్ట్లీ పాలు, టీ పౌడర్, షుగర్ అన్ని ఒక్కసారి పెట్టి బాయిల్ చేయాలా.
கிரீன் டீல ரெண்டு சைஸ் இருக்கு.
ఇవి మూడుకు మాత్రం టేస్ట్ ఉన్నది.
அரை கிலோ எடுத்துட்டீங்கன்னா எழுநூத்தி ஐம்பது ரூபா வரும். அதுல சின்ன போச்சு இரநூறு கிராம் எடுத்தா முன்னூத்தி.
ఎందుకని మీకు అల్లం ఫ్లేవర్ కావాలంటే అల్లం ఫ్లేవర్ ఉంటుంది, ఏలాకుల ఫ్లేవర్ కావాలంటే ఏలాకుల ఫ్లేవర్ ఉన్నది, అలాగే వెరైటీస్ టీ ఉన్నది.
கம்ப்ளீட் பண்ணிட்டீங்களா? செகண்ட் மசாலா டீ ட்ரை பண்ணி
మీరు కింద ఏది కావాలంటే చెప్పండి, నేను ఇస్తాను.
ஒரு ஜராசி ஆறு ஏ கிளாஸ் வர்க்.
సార్ అన్ని half K G packing sir, five hundred grams.
இந்தாங்க, இதே மசாலா டீ.
గ్రీన్ టీ తీసుకుందామా?
மசாலா டீனா இதுல
Green
Green tea
ஏலக்காய்,
టీకి ఎక్స్పైరీ లేదు,
compulsory.
பட்டை, கிராம்பு, குருமிளகு, அந்த மாதிரி ஸ்பைசஸ் மிக்ஸ் ஆகும்.
మీరు ఎన్ని ఇయర్ కావాలంటే పెట్టుకోవచ్చు.
ప్లస్
ஒரு டேபிள் ஸ்பூனுக்கு அஞ்சு கப் டீ எடுக்கலாம். ரெண்டு வருஷம் வச்சுக்கலாம். இது நீங்க பால்ல தான் போடணும். இங்க வந்து வாங்கிட்டு போறவங்க சொல்ற பேசிக் கம்ப்ளைண்ட் என்னன்னா, இங்க வாங்கி நாங்க டேஸ்ட் பண்ண இருக்கு, வீட்டுக்கு போயிட்டு போட மாட்டாங்க.
Masala tea, ginger tea. Chocolate tea డిఫరెంట్గా ఉంది, మసాలా టీ బాగుంది.
பால்ல தான் போடணும். தண்ணியில போட்டு கொதிக்க வச்சு டிகாஷன் எடுத்து பால்ல மிக்ஸ் பண்ணீங்கன்னா ஃபிளேவர் வராது.
మసాలా టీ అంటే ఇందు లోపల ఏలాకులు, లవంగాలు, మరియాలు, దాల్చిన చెక్క దాని మీద అన్ని మిక్స్.
இந்த டீல பால் லைட்டா கொதிக்க வச்சிருங்க.
ఇందులో ఏం మీరు కలుపుడానికి ఏం ప్రాబ్లం లేదు, మీ దాని మీదే ఉన్నది.
டீ தூளை போட்டு சக்கரை போட்டு மட்டும் போடணும். சாப்பிட்ட மாதிரி எக்ஸாக்ட் டேஸ்ட் வரும். இது இரநூத்தி எண்பது ரூபா வரும். அரை கிலோ போச்சு.
ఫ్రెష్ పీస్ ఇస్తా.
இதுக்கு டூ இயர்ஸ் எக்ஸ்பைரி. ஒரு டேபிள் ஸ்பூன் போட்டீங்கன்னா நாலு இல்லைன்னா அஞ்சு கப் டீ எடுக்கும்.
ఇది ఒకటి
பால்ல தான் போடணும். பால், டீ போட, சுகர் ஒன்னா போட்டு ஒன்னா போடணும்.
మసాలా చాక్లెట్.
ఎలాగో తీసుకులేదు, చూసావు కదా.
వాటర్ బాయిల్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలా.
நார்மல் டீ கப்
లీఫ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ మూసి పెట్టాలా.
இல்லை, நாங்க நாங்க எக்ஸ்பிளைன் பண்றதுனா நார்மல் டீ கப் பெரிய கப்பும் இருக்கும், சின்ன கப்பும் இருக்கும்.
లీఫ్ ఓపెన్ అవుతుంది కదా, ఫిల్టర్ చేసిన తర్వాత తేనె నిమ్మకాయ పెట్టి తాగొచ్చు.
ఓకే
మసాలా టీ అంటే ఏలకులు, లవంగాలు, మరియాలు అన్ని మిక్స్.
நார்மல் டீ கப்ல ஃபோர் டு ஃபைவ்
ఓకే
పాలు, టీ పౌడర్, షుగర్ అన్ని ఒక్కసారి పెట్టి బాయిల్ చేయొచ్చు.
இது இல்லாம இன்னும் மூணு ஃபிளேவர் இருக்கு, பட் டேஸ்ட் இல்ல.
ఓకే
దానికి ఏం మిక్స్ లేదు
இது ஜிஞ்சர் டீ, வெறும் சுக்கு மாத்திரம் அடங்கும்.
ఓకే.
ஒரு டேபிள் ஸ்பூனுக்கு நாலு இல்லைன்னா அஞ்சு கப் டீ எடுக்கலாம்.
సార్. ఇది మే మంత్, దాని మీద two thousand twenty seven May అలాగ పెట్టుకోవచ్చు.
ரெண்டு வருஷம் வச்சிருக்கு. இது இது உங்களுக்கு இப்ப நீங்க டேஸ்ட் பண்ணீங்கன்னா
ఓహో,
గ్రీన్ టీకి ఎక్స్పైరీ కాదు.
டேஸ்ட் ஆகும்.
అవును.
మీరు ఇక్కడ రండి, ఆయిల్ చూపిస్తాను.
இந்தாங்க, இதே மசாலா டீ.
ఓకే.
இந்தாங்க, இதே மசாலா டீ அஞ்சு கப் டீ எடுக்கலாம்.
గ్రీన్ టీ అయిపోతుంది.
ரெண்டு வருஷம் வச்சு. ஃபர்ஸ்ட் நீங்க டேஸ்ட் பண்ண கிரீன் டீக்கு மாத்திரம் எக்ஸ்பைரி கிரீன் டீல ரெண்டு சைஸ் இருக்கு.
మీరు కొందరు చూసారా? ఎన్ని డేస్ అయిపోతుంది ఇక్కడ రండి వచ్చి?
அரை கிலோ ஆ இது ஒரு டூ ஒரு டேபிள் ஸ்பூனுக்கு four to five cup tea வரும்.
ఇక్కడ వచ్చి ఎన్ని డేస్ అయిపోయింది?
சாக்லேட் டீ இரநூத்தி அறுபது ரூபா வரும்.
మీరు ఎన్ని డేస్ ఇక్కడ ఉన్నారు?
ஜிஞ்சர் டீ இரநூத்தி அறுபது ரூபா வரும். ஏலக்காய் டீ இரநூத்தி எண்பது ரூபா வரும்.
Three days.
இது டேஸ்டிங்லாம் ஓவர். இன்கேஸ் உங்களுக்கு டவுட் இருந்துச்சுன்னா
టుమారో కూడా ఇక్కడే ఉన్నారా? ఒకవేళ నాలైతే కుళ్ళ ఉంటున్నాను.
జామాయిల్ తెలుసు కదా, యూకలిప్టస్ ఆయిల్ అక్కడ చెప్తాం కదా, కొన్నారా?
ఆ, ఉందండి ఆల్రెడీ మనం
ఇది జామాయిల్ తలనొప్పి, జలుబు, ఫీవరు, దగ్గు దానికి విక్స్ లాగా అప్లై చేయాలా. హాట్ వాటర్లో పెట్టి ఆవిలో పెట్టుకోవచ్చు. స్నానం చేశారు కదా, బట్టి స్నానం స్నానం చేయవచ్చు. మోస్ట్లీ ఫ్లోర్ వాష్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది ఎలాగ యూజ్ చేస్తారంటే ఇలాగా అది రెండు తని తని, ஒன்று மசாலா ஒன்று గ్రీన్ తనియా வச்சிருங்க, அந்த మూడు తనియా వెయ్యి. ఇవి ప్యూర్ అంటే ఇలాగ ఆయిల్ కచ్చిపులో పెట్టి బర్న్ చేసి ఆయిల్ మాత్రం బర్న్ వచ్చింది. దాంట్లో ఏం మిక్స్ ఉన్నదన్నా రుమాల్ పోతుంది, బ్యాడ్ స్మెల్ వచ్చింది. తలనొప్పి, జలుబు, ఫీవరు, దగ్గు దానికి వాసన చూడండి.
లాస్ట్ టైం మనం ఏది తీసుకున్నామో ఈ డిఫరెంట్ వేరే ఉన్నట్టుగా ఉంది, అది ఇవి డిఫరెంట్ ఉన్నట్టుగా ఉంది.
ఇది జామాయిల్. నెక్స్ట్ ఇందుకని స్ట్రాంగ్ పచ్చాకులు తయారు చేసాం for migraine, sinus, asthma, breathing problem అలాగా.
ஏக் மசாலா
ఇది ఎలాగ యూజ్ చేశారంటే మైగ్రేన్కు ఇక్కడ బ్యాక్ సైడ్ అప్లై చేయాలి. ఏమన్నా వాటర్ లా స్ట్రోక్ అయిపోయింది చెప్తారు కదా, అవి అన్ని స్వెట్టింగ్స్ లో వచ్చింది. వీక్లీ టూ టైమ్స్ ఆవిలో పెడతారంటే డస్ట్ అలర్జీ, బ్రీతింగ్ ప్రాబ్లంకు బాగా పనిచేసింది. ఇది పెయిన్స్ కి మాత్రం మోకాలు నొప్పులు, కాలు నొప్పులు, నడు నొప్పులు, అన్ని నొప్పులకు పెద్దవాళ్ళకు బాగా పనిచేసింది. ఎక్కువ పెయిన్ ఉన్నా డైరెక్ట్ అప్లై చేయాలా, తక్కువ పెయిన్ ఉన్నదన్నా కొబ్బరి నూనె కలిపి వాడాలి. ఇది ఎలాగ యూజ్ చేశారంటే ఇది నార్మల్ స్కేల్ కదా, ఇందులో ఒక్క డ్రాప్ ప్లాస్టిక్ లో బట్టి హీట్ చేస్తే ప్లాస్టికే కరిగిపోతుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది. ఇంక తైలం పోతుంది நினைக்கிறேன். పక్కத்துல తైలం వేணுங்களா? Joint pain, muscle pain, knee pain.
அதான் அது அவர் தனி இது இன்னொரு மூணு பாக்கெட் எக்ஸ்ட்ரா பண்ணிருக்கேன்
చేయండి. ఇది చూడండి, మోకాలు నొప్పులు, కాలు నొప్పులు, నడు నొప్పులు, అన్ని నొప్పులకు బాగా పనిచేసింది.
சார். உங்களுக்கு என்ன ஆயில் சார் வேணும்?
ఎక్కువ పెయిన్ అయినా డైరెక్ట్ అప్లై చేయాలా, తక్కువ పెయిన్ ఉన్నదన్నా కొబ్బరి నూనె కలిపి వాడాలి. మీరు అప్లై చేసినప్పుడు మోస్ట్లీ నైట్ నైట్ అప్లై చేసినప్పుడు తొందరగా రిలీఫ్ దొరికింది.
చేంజ్ అయింది ఏంటి ఇందులో? Just colours
Colour red colour ఉండేది, రెడ్ కలర్ ఉండేది.
colours ఇందులో రెడ్ కలర్ ఉన్నది కదా, రెడ్ కలర్ తీసారంట ఇందులో క్యాంపూర్ ఆయిల్ తెలుసా, కర్పూరం, అవి మిక్స్ చేశారంట కలర్ రెడ్ అవుతుంది, అది తొందరగా ఇవాపరేట్ అవుతుంది, అది పవర్ తక్కువ ఉన్నది.
ఆ, అవును. ఆ, ఆ,
ఇది ప్యూరెస్ట్ ఫామ్.
ఆల్రెడీ రెడ్ ఉంది,
నార్మలీ మూవ్ వాళ్ళని ఇలా యూజ్ చేశారు కదా, వైట్ కలర్ లో ఉన్నది, దానికి రా మెటీరియల్.
ఆ.
సేమ్ అదే కొబ్బరి నూనె వేసుకుని ఇప్పుడు ఇందులో కర్పూరం మిక్స్
కొబ్బరి నూనె కావాలని కొబ్బరి కర్పూర తైలం ఎందుకు మిక్స్ చేశారంట, అది రేట్ తక్కువ, ఇందులో యాడ్ చేశారంట క్వాంటిటీ తగ్గిపోతుంది, క్వాలిటీ తగ్గిపోతుంది. దానికి మీరు చిన్నవి కావాలంటే చిన్నవి
இது வந்து யூக்கலிப்டஸ் ஆயில் சார். இது இது வந்து கோல்டு, காஃபி, ஹெட்டேக்கு
ఉన్నాయి ఆల్రెడీ.
మీరు ఇష్టం సార్. నేను చెప్తాం ఏమేమి ఉన్నదంట.
இங்கே வாங்க.
అంతే.
அப்படியா? வேற ஜாயிண்ட் பெயின், hair oil,
ఇది two twenty M L four hundred, ఇది six fifty M L nine forty, అలాగే రెండు size.
joint pain one side தலைவலி வந்து பார்த்தீங்கன்னா ஒன் சைடு தலைவலி, காஃபு, உங்களுக்கு அந்த நார்மல் சுருண்டெல்லாம் இருக்கும், சுருண்டலுக்கு சுளுக்கு, இதுக்கெல்லாம் இந்த ஆயில்.
ఓన్లీ మదర్కి ప్రస్తుతానికి చాలు.
మీరు జలుబుకు అలాగే కదా, ఎక్కడ హెయిర్ లేదో అక్కడ రాలేదు, ఇప్పుడు ఉన్నది కదా అలాగే ఉన్నది,
అంతేనేమో
இது யூக்கலிப்டஸ் ஆயில்
దాని పొరలు ఎక్స్ట్రా గ్రోత్ ఉంటుంది. ఎలాగ వాడతారంటే ఇందులో ఒక స్పూను కొబ్బరి నూనె టూ స్పూన్ కలిపి వేర్లు అప్లై చేయాలి. నైట్ అప్లై చేసి మార్నింగ్ వాష్ చేయొచ్చు, చాలా మంచిది.
டூ ஹண்ட்ரட்.
ఇది సిట్టి డోర్ అలాగా ఆకులే తయారు చేసాం, వేరేం దాని మీద కలుపలేదు.
இது இப்போ நீங்க இதுதானே
ஆமாம், இது வந்து ஜாயிண்ட் பெயின், மூட்டு வலி, இடுப்பு வலி, கை கால் குடைச்சல், வாதம்.
కంపెనీ దగ్గర తీసుకుని
ஆயில் வேணும்னா
இல்லை சின்ன
మీరు సరే వస్తారంటే నేను అక్కడ ఉన్నా.
பாருங்க, ஆயில்ஸ்
ఓ నేను రేపు రేపే ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్తే అక్కడ మాకు
சின்ன பாட்டிலுன்னா சின்ன பாட்டில் இல்லை, அதுக்கு அந்த
வேற தைலம் வேணும்னா தைலம் பாருங்க, மொத்தமா பேக்
వరుసగా ఉంటుంది
కొంచెం పెరుసు కొంచెం పెరుసు. ఇది జుడ్డు.
చూసారు కదండి, అసలు ఊటీలోని మనం కొనవలసింది ఏంటంటే అక్కడ టీ ఆకులు బాగా పండుతాయి. దానివల్ల మనకి గ్రీన్ టీ అవని, అలాగే మసాలా టీ అవని, జింజర్ టీ అవని, అలాగా చాక్లెట్ టీ చాలా డిఫరెంట్గా ఉందండి. అక్కడ అన్నీ మేము టేస్ట్ చేసాము, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి టీలు. నేను ఇంటికి వచ్చి కూడా టెస్ట్ చేశాను, సేమ్ అదే ఫ్లేవర్తోనే, అసలు ఎక్కడా మారలేదు. కాబట్టి మనం ఊటీ వెళ్తే కంపల్సరీగా కొనుక్కోవాల్సింది ఈ టీ పొడి అండి. ఎందుకంటే అక్కడ పండుతుంది కాబట్టి చాలా న్యాచురల్గా మంచిగా అయితే ఉన్నది, ఎక్కడ కల్తీ అయితే ఉండదు ఆకులోని. టీ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరిగా ఇక్కడ టీ పొడులు అయితే కంపల్సరిగా తీసుకోండి, మీకు నచ్చిన ఫ్లేవర్లో అయితే ఉన్నాయి. గ్రీన్ టీ అయితే ఇంకా మంచి ఫ్లేవరు, అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రోజుల్లో అందరూ గ్రీన్ టీ వాడుతున్నారు కాబట్టి కంపల్సరిగా గ్రీన్ టీ కూడా తీసుకోండి. అక్కడ వచ్చేసరికి మనకి శాంపిల్ గా కూడా ఇస్తారు కదండి, ఆ శాంపిల్ గా చూసిన తర్వాత నచ్చితేనే తీసుకోమంటారు. ఇలాగా ట్రావెల్స్ వాడు అయితే మమ్మల్ని ఫైనల్ గా ఇక్కడైతే షాప్ దగ్గర చూపించాడు. అయితే మేము ఇక్కడ కొంటున్నాం కానీ ఏదో కొంచెం కొంచెంగా తీసుకుంటున్నాము. మాకు కావాల్సింది ఇంకా డిఫరెంట్ ఐటమ్ కొన్ని ఉన్నాయి, అవి మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్లో అయితే దొరుకుతాయి. అంటే టీ ఎస్టేట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు దొరుకుతాయి. అవి కూడా మేము నెక్స్ట్ సెకండ్ డే ట్రిప్లోనైతే వెళ్ళాము. ఆ వీడియోస్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి, ఫైనల్గా అవి కూడా చూపిస్తాను. మనకి ఫ్యాక్టరీ అవుట్లెట్లో అయితే ఇంకా అన్ని రకాల ఐటమ్స్ ఇంకా పూర్తిగా దొరుకుతాయి. ఇక్కడ కొంచెమే ఉన్నాయి, మనకి పూర్తిగా దొరుకుతాయండి. ఇంకా అసలు మెయిన్ కావాల్సింది మసాలా సామాన్లు అనమాట. మసాలా ఐటమ్స్ బాగా మంచి ఫ్లేవర్తో అయితే ఉంటాయి ఊటీలోనే, అవి మనకి అక్కడ దొరుకుతాయి ఫ్యాక్టరీ అవుట్లెట్ దగ్గర. అక్కడైతే తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో అవి కూడా వస్తాయి. అయితే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇలాగా నొప్పులకి అవని, ఏమైనా కాలు నొప్పులు, ముడుకుల నొప్పులు, అలాగే నడుము నొప్పులు కానీ, సైనస్ అవని, మైగ్రేన్ అవని, అలాగా చాలా రకాల జలుబు, దగ్గు అన్నిటికీ మంచిగా అయితే మెడిసిన్ యూకలిప్టస్ ఆయిల్ అవని అలా వాటితోనైతే తయారు చేస్తారు. చాలా బాగుంటది ఆ మెడిసిన్. తప్పకుండా ఆ మెడిసిన్స్ కూడా తీసుకోండి. అలాగా అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడికైతే సైడ్ కార్నర్కి వచ్చేసరికి ఇక్కడ ఊటీ చాక్లెట్స్ అని వచ్చేసింది. ఇంకా పిల్లలకి ఇవి బాగా ఇష్టపడిపోతాయి కదండి. ఇవి హ్యాండ్ మేడ్ తో తయారు చేసిన చాక్లెట్స్ అన్నమాట. ఈ హ్యాండ్ మేడ్ తో తయారు చేసిన చాక్లెట్స్ చాలా యమ్మీగా అయితే ఉన్నాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది. చూడ్డానికి చాలా వరకు అయితే ఫారెన్ చాక్లెట్స్ లాగా అయితే ఉన్నాయన్నమాట మొత్తం అన్నీని. అయితే అన్ని కూడా చక్కగా కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ అవని, టూ హండ్రెడ్ గ్రామ్స్ అని ఆ వెయిట్లో అయితే ఇస్తున్నారు. మేమైతే అలాగైతే తీసుకున్నాము. బ్లాక్ చాక్లెట్, వైట్ చాక్లెట్, అలాగే ఆ చిన్న చిన్న బాల్స్ లాగా ఉన్నవన్నీ బాదం, అలాగే జీడిపప్పు అవని, కిస్మిస్ అవని అలాగా బాల్స్ లాగా అయితే తయారు చేసి అవి కూడా గ్రామ్స్ లెక్క అయితే అమ్ముతున్నారు. డిఫరెంట్ ఐటమ్ ఏంటంటే ఇదిగోండి ఇప్పుడు వెయిట్ వేస్తున్నారు కదా, ఇది స్టోన్స్ చాక్లెట్ అన్నమాట. ఈ స్టోన్స్ చాక్లెట్స్ మనకి ఫిష్ అక్వేరియంలో కనిపిస్తాయి కదా, సేమ్ అదే మోడల్లో అయితే దించారు.
పైన పెయింటింగ్ అవని ఆర్ట్ మెచ్చుకోవాలి. చూడడానికి స్టోన్స్ లాగా అయితే కనిపిస్తున్నాయి, కానీ లోపల నోట్లో పెట్టేసరికి క్యాడ్బరీ లాగా చక్కగా కరిగిపోతున్నాయి. అలాగా ఊటీ వెళ్తే మాత్రం కంపల్సరీగా కొనుక్కోవాల్సినవి ఇక్కడ మీకు చూపించిన ఐటమ్స్ అన్ని చక్కగా అయితే కొనేసుకోవచ్చు. ఊటీ ఊటీ వెళ్ళాం కదా, ఏం కొనుక్కోవాలి, ఎవరికైనా ఏం ఇవ్వాలి అని చాలా మంది సందిగ్ధంలో అయితే ఉండిపోతారు. మనకి ఊటీ వెళ్తే ఫేమస్ ఐటమ్స్ ఇవేనమాట. ఇవన్నీ చక్కగా కొనేసుకొని చక్కగా పట్టుకెళ్ళి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరికైనా అయితే గిఫ్టింగ్ అయితే ఇచ్చుకోవచ్చు. చూసారు కదా ఎన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయో, అన్నీ కూడా కొంచెమేసి అయితే మా పిల్లలు చక్కగా బాక్సుల్లో అయితే ప్యాకింగ్ చేయించేశారు. అయితే డే టూ ట్రావెల్ వీడియో అయితే నిన్న అయితే పోస్ట్ అయిపోయిందండి. ఇదైతే ఈ రోజు పోస్ట్ అవ్వాల్సింది, అలాంటిది కొంచెం కొంచెం అటు ఇటు అయ్యిందనమాట. ఇంకా ఫైనల్గా మేము ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ కాకుండా ఇది ఊర్లో అయితే ఉంటుంది ఈ షాపు, ఈ షాప్కి అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ డే టూ ట్రిప్లోనైతే మాకు ఫ్యాక్టరీ అవుట్లెట్కి అయితే తీసుకెళ్లారు. అక్కడ కూడా చాలా బాగుంటాయి. అక్కడ అసలు అన్ని అన్ని రకాలు దొరుకుతాయండి అక్కడైతే. ఇక్కడ ఉన్న ఓనర్సే అక్కడ కూడా ఉంటారు ఫ్యాక్టరీ అవుట్లెట్లోనే. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిన అతను అక్కడ కూడా మాకు కనిపించారనమాట. ఆల్రెడీ నిన్న కొన్ని తీసుకున్నాము, ఇంకా కొన్ని తీసుకోవడానికి ఇక్కడికైతే వచ్చామని చెప్పేసి అన్నాము. ఆ విధంగా అయితే మా ట్రిప్ ఇక్కడతో అయితే అయిపోయింది. Day one. Day two video అయితే నేను పోస్ట్ చేశాను, అది అందరూ చూసారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా నా వీడియోస్ వాచ్ చేయకుండా ఉంటున్నట్టయితే తప్పకుండా నా వీడియోస్, మిగిలిన వీడియోస్ అన్ని వాచ్ చేయండి, ఊటీ వీడియోస్. ఇక్కడ వచ్చేసరికి పెర్ఫ్యూమ్స్ అండి, పెర్ఫ్యూమ్స్ ఉంటాయి. అలాగే ఆయిల్, మనం కొన్ని మూలికల్లోనే ఆయిల్ అది వేసుకుంటే హెయిర్ గ్రోత్ ఉంటుంది కదా, అలాంటివి సోప్స్ అవని అన్నీ ఉంటాయండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఐటమ్స్లోనైతే ప్యూరిటీ కంపల్సరిగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ప్రాబ్లం ఏ ఉండదు. ఐటమ్స్ తప్పకుండా తీసుకోవచ్చు, ఇందులో మోసం అయితే లేదు. కొంచెం ప్రైసెస్ ఎక్కువ ఉంటాయి అనిపిస్తుంది ఇక్కడైతే. అదే ఫ్యాక్టరీ అవుట్లెట్కి అయితే వెళ్తే అక్కడ ప్రైసెస్ కొంచెం తగ్గిస్తారు. ఎలాగో వచ్చాం కదా అని ఇక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము, అసలు ఐటమ్స్ ఇంకా ముందు ముందుకున్నాయి. తప్పకుండా వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. చూసారు కదా, ఫైనల్గా ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాము. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.